ఇది నీ జీవితం, నీ ప్రయాణం. ప్రతి ఒక్కరూ నిన్ను అడుగుతారు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇక్కడితో ఆగిపోతావా అని. వాళ్లకు అర్థం కాదు, ఎందుకంటే నీ కలలు, నీ దారి అవి నీకే అర్థమయ్యేలా ఉంటాయి కాబట్టి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను నమ్మకపోయినా నిన్ను నువ్వు నమ్ము. నువ్వు ఒక్క అడుగు వేయగానే మార్పు మొదలవుతుంది. నువ్వే శక్తి, నువ్వే నీ సాహసం. నీ విజయానికి దారి ఎవరైనా చూపించాల్సిన అవసరం లేదు. నువ్వే నీ దారిని సృష్టించుకోవాలి. ఆలోచించి ఒక్క అడుగు ముందుకు వెయ్యి. నీ ఆలోచనలను మార్చుకో. నీ లక్ష్యాల వైపు వెళ్ళు. నీ కలలను సాధించేంతగా నీ అడుగులు ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే నువ్వు సాధించేదంతా ఈరోజు నీ ఆత్మవిశ్వాసంతోనే మొదలవుతుంది కాబట్టి.